నమస్కారం, మీరు చూస్తుంది India's largest digital media network Suman T V. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ pradeep joshi గురుగారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, ఒక ఇల్లు మంచిగా నిలబడాలంటే భార్యాభర్తల అనుబంధం ఎంత గొప్పదో, ఎంత అవసరమో అత్త కోడల సఖ్యత కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉంటే అత్త కోడల అనుబంధం కానీ బంధం కానీ సరిగ్గా ఉండదా? ఎప్పుడు చికాకులు, గొడవలు, అల్లర్లు జరుగుతూ ఉంటాయా? ఒకవేళ ఎలాంటి దోషం ఆపాదించబడుతుంది, ఎక్కడ ఎలా ఏ ఉండాలి? ఈ వీడియోలో మనం ప్రేక్షకులకి ఇది తెలియజేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, వాస్తు దోషం అత్త కోడల రిలేషన్కి ఇంటర్లింక్ ఉందా?
ఆర్గానిక్ పద్ధతిలో మీ చర్మాన్ని తెల్లగా మార్చుకోవాలనుకుంటున్నారా? సంప్రదించండి డాక్టర్ మాధవిని.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వాస్తు అంటే వస్తోహో లక్షణమిదం వాస్తు అనే శాస్త్రం చెప్తారు. అంటే ఏదైనా ఒకటి మనకి చూడ చక్కగా కనబడితేనే దాన్ని మనం దాన్ని మనం స్వీకరిస్తాం. ప్రతి దానికి ఒక రూపము, ఒక లక్షణము, ప్రతి దానికి ఒక కొలత మానం అనేది, బరువు అనేది ప్రతి దానికి ఉంటుంది.
ఎస్
అది ఉంటేనే అది మనకు నచ్చుతుంది, లేకపోతే అది నచ్చదు. సింపుల్గా మనము మనం ఎక్కడికి వెళ్ళినా ఏది వెళ్ళినా ఒకళ్ళని చూడగానే అబ్బాయి వీళ్ళు ఎంత బాగున్నారు అని అంటాం. కొంతమంది చూడగానే ఇదేంటి వీళ్ళ ముక్కు సరిగ్గా లేదు, చెవులు సరిగ్గా లేవు, కళ్ళు సరిగ్గా లేవు, అదేంటి కళ్ళు చిన్నగా ఉన్నాయేంటి, ఇలా మనం వంకలు కూడా పెడతాం.
ఎస్
because ఏంటి, ఏవి ఉండాల్సిన పద్ధతులు లేవు కాబట్టి వస్తు వస్తువు అంటే ఏమిటంటే ప్రతి ఒక్క పదార్థము ప్రతి ఒక్క పదార్థము ఉండవలసినటువంటి స్థాయిలో ఉండకపోతే అది నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అవుతుంది దానికి.
అంటే మన కళ్ళకి చూడంగానే some kind of irritation answer చేస్తుంది.
ఎస్ ఎస్ సో అట్లాగే గృహమునకు కూడా ఒక వాస్తు అనేది ఉంటుంది. ప్రతి ఇంటికి ఒక వాస్తు అనేది ఉంటుంది. సో చాలామందికి ఏంటంటే వాస్తు అనేది ఏంటంటే, ఇప్పుడు నేను చాలా రీసెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, వాస్తు అనేది కేవలం ఇంటితోటే కాదు, ఇంటి లోపల పంచభూతాలు బాగా క్లియర్గా ఉండాలి. అంటే గాలి, వెలుతురు ఇవన్నీ కూడా సరిసమానంగా ఉండాలి. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటిది అని అంటే కనుక, అత్తా కోడళ్ళ మధ్యన సమన్వయం ఎక్కడ లోపిస్తుంది అనేది అడుగుతున్నారు. ఒకటి, అత్తా కోడళ్ళు వీళ్ళిద్దరు కూడా స్త్రీ స్వభావానికి సంబంధించినారు. జ్యోతిష్ శాస్త్రంలో స్త్రీ గ్రహాలు రెండు గ్రహాలు ప్రధానంగా ఉంటాయి. అవి ఏంటంటే కనుక చంద్రుడు, తర్వాత శుక్రుడు.
ఓకే.
అంటే ఇంటికి ఆగ్నేయ మూల చంద్రుడు ఎక్కడ ఉంటాడు అంటే ఆగ్నేయ మూలలో ఉంటాడు. శుక్రుడు ఎక్కడ ఉంటాడు అంటే ఈశాన్య మూలలో ఉంటాడు.
ఓకే.
సో మనకి ఈ యొక్క ఆగ్నేయము, ఈశాన్యం ఈ రెండు సరిగ్గా చూసుకోవాలి ఎప్పుడైనా ఇంట్లో. ఏ ఇంట్లో అయితే కనుక ఆగ్నేయం అంటే ఏంటి, వంటిల్లు.
వంటిల్లు.
ఓకే.
వంట ఇల్లు ఏ ఇంట్లో అయితే కనుక సరిగ్గా లేదో, అంటే ఆగ్నేయ మూలలో ఎక్కడైతే వంట ఇల్లు సరిగ్గా ఉండదు, అంటే అక్కడ వెంటిలేషన్ సరిగ్గా లేదో, ఆ ఇంట్లో ఆటోమేటిక్గా అత్తాకోడల మధ్యన గొడవలు జరుగుతాయి.
ఓకే. జనరల్గా నేను విన్నది కూడా ఈశాన్య మూలలో ఎంట్రన్స్ ఉంటే కూడా ఒకసారి క్రాస్ క్వశ్చన్ చేసుకుంటే అలాంటి ఇంట్లో కూడా ఎప్పుడు అత్తాకోడళ్ళ మధ్య చికాకులు, గొడవలు.
అవును, చెప్పాను కదా, శుక్రుడు ఈశాన్యంలో ఉంటాడు కాబట్టి.
ఈశాన్యం అని. అవును గురుగారు.
అయితే ఒకవేళ మనకి అట్లా అని చెప్పి ఇల్లు కూలగొట్టుకోలేం కదా, కాబట్టి ఇప్పుడు ఫస్ట్ దీనికి ఆగ్నేయం దానికి పరిహారం చెప్తాను.
మరి ఎస్,
ఆగ్నేయం మూల సరిగ్గా లేకపోయినా, ఆగ్నేయ దిశలో వాయువు సరిగ్గా రాలేకపోయినా ఈ నష్టాలు జరుగుతాయి.
సరిగ్గా అంటే అసలు అక్కడ ఉండకూడని చోట వేరే ఏదైనా ఉండడం ఆ గురుగారు, లేకపోతే నీట్నెస్ గురించా మనం చెప్పేది?
మెయిన్గా నీట్నెస్ అయితే అది ఇంపార్టెంట్. ఎట్లాగైతే because psychological factor అది కూడా ఇంపార్టెంట్ కదా.
యా,
రోజు వంటిల్లు సరిగ్గా లేకపోతే, ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే రాత్రి పడుకునే ముందే వంటిల్లు మొత్తం నీట్గా చేసుకొని పడుకోవాలనేది శాస్త్ర నియమం.
ఎస్,
ఏ ఇంట్లో కూడా రాత్రి పూట పాచి అన్నం ఉండకూడదు అనేది నియమం. కానీ ఇప్పుడు ఎవరా నియమాలు పాటిస్తున్నారు? అన్నం అట్లాగే పెట్టేస్తారు. రాత్రి వచ్చి దాని మీద కాక్రోచ్లు మంచిగా సరదాగా మొత్తం తిరిగేసిపోయినా ఎవరికి తెలియదు. ఏదో నీళ్లు పెట్టాము, అది పెట్టాము ఏదో అనుకుంటారు. కానీ సిద్ధమన్నం పరంపక్వం అని శాస్త్రం చెప్తుంది. అంటే పరం అంటే సిద్ధమైనటువంటి యొక్క ఫలమును కానీ, అప్పుడే ఉడికినటువంటి అన్నమును కానీ తొందరగా తినాలి. అది తినకపో తినకుండా కనీసం ఆరు గంటలు దాటింది అంటే తినడానికి పనికిరాదు అని శాస్త్రం చెప్తుంది.
ఓ
అట్లాగే ఆహార పదార్థాల విషయంలో కూడా అందుకోసమే ఆగ్నేయం ఇంట్లో చాలా కీలకం. ఈ ఆగ్నేయ ప్రదేశంలో ఏం జరుగుతుంది అని అంటే కీలకంగా వాయువు, వెలుగు ఇవి రెండు సరిగ్గా రావాలి. ఆగ్నేయంలో ఏదైతే కనుక వంట వండినవి ఇవన్నీ కూడా ఏవి కూడా ద్రవ్యాలు ఏవి కూడా వాటికి సంబంధించిన వాసనలు లేకుండా గాలి పోతూ వస్తూ ఉండాలి.
వెంటిలేషన్ క్లియర్గా ఉండాలి.
వెంటిలేషన్ క్లియర్గా ఉండాలి.
First point. Okay.
ఇది సరిగ్గా లేకపోతే ఆ ఇంట్లో స్త్రీకి మనోవేదన అనేది ఏర్పడుతుంది.
ఓ
స్త్రీకి మనోవేదన ఏర్పడిందంటే ఇంకో స్త్రీతోటి కొట్లాడతారు, లేదా భర్తతోటి కొట్లాడతారు. ముఖ్యంగా స్త్రీ మా బాగా ఉండాలి అని అంటే ఆమెకి ఆగ్నేయం క్లియర్గా చేసి ఇవ్వాలి, నీట్గా ఉండాలి ఆమెకి. ఆగ్నేయ మూల స్త్రీకి సంబంధించిన మూల అది. ఆ తరువాత ఒకవేళ ఇట్లాగే ఊరికే గొడవలు అవుతున్నాయి, దానికి ఏం చేయాలంటే అగ్ని మూలలో మనకి ఒక చిన్న ఏదన్నా ఒక విస్తారా కానీ ఏదన్నా ఒకటి తీసుకొని దాని మీద ఉప్పు వేయాలి.
ఓకే.
ఉప్పు వేసేసి ఆ ఉప్పు కల్లుప్పు కల్లుప్పు వేసి దాని మీద పసుపు వేసేసి దాని మీద దీపం పెట్టి నెయ్యి దీపం వెలిగించుకోవాలి.
కల్లుప్ప గురుగారు? ఓకే. ఓకే.
దీనివల్ల ఒక చిన్న పరిహారం ఇది.
ఎస్.
అక్కడ ఆగ్నేయ మూలలో నెయ్యి దీపం ఉప్పు వేయడం వల్ల ఏంటంటే అగ్ని శాంతం అవుతుంది. అగ్నిని శాంతం చేయాలంటే అగ్నితోటే శాంతి చేయాలి, ఇంకా వేరే దాంతో చేయడానికి లేదు. చాలామంది ఆగ్నేయ మూలల్లో నీళ్లు పెట్టండి అని అంటారు, అట్లా పెడితే ఇబ్బంది అవుతుంది. Because అగ్ని ఇప్పుడు మన కడుపులో మనకు అగ్ని ఉంటుంది, మనం నీళ్లు పోసినంత మాత్రాన అగ్ని తగ్గిపోతుందంటే తగ్గదు, కాకపోతే ఇంకా ఆకలి పెరుగుతుంది. అట్లాగే అగ్ని మూలల్లో ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు ఉంచకూడదు. అగ్ని శాంతం అవ్వడం కాదు, అగ్ని ఉద్రేకం అవుతుంది ఇంకా.
ఓకే.
ఉష్ణం ఉష్ణేన శీతలం అని శాస్త్రం చెప్పినట్టుగా అలా ఉష్ణాన్ని అక్కడ ఉంచితేనే మంచిది. ఇది ఒకటి.
రైట్. సో ఈ మనం ఈ పరిహారం చెప్పగానే కింద కమెంట్ బాక్స్లో వస్తుంటుంది, మట్టి ప్రమిద ఎన్ని ఒత్తులు వేయాలి. ఇప్పుడు నెయ్యి అన్న చెప్పారు క్లారిటీ కాబట్టి మూడు ఒత్తులు కంపల్సరీ. ప్ర మట్టి ప్రమిద ఏదైనా
మూడు ఒత్తులు కూడా అక్కర్లేదు, సింపుల్ చెప్తున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్రహదోష పీడా పరిహారానికి చేసే దీపాలు ఎలా ఉండాలి అని అంటే అది కూడా మీకు చెప్తాను వినండి. అంటే పెద్ద మనము కనీసం హస్త పరిమాణంలో దీపము దీపం ఎంత ఉండాలి, ఎవరిదైతే హస్త పరిమాణం రెండు దీపాలు, ఒకటి ఎట్లాగూ మనకి ఇది డ్రోజ్ అవుతుంది కదా, ఇది నూనెతోటి ఇదైపోతుంది కదా, రెండు ఉండాలి తప్పకుండా.
ఓకే, ఒకటి రెండు రెండు ఓకే.
ఒక దాంట్లో ఒకటి పెట్టుకోవాలి, దాని నిండా నెయ్యి వేయాలి. ఈ దీపం ఎలాంటి దీపం పెట్టాలి అని అంటే ఇలా సైడ్లో పెట్టే దీపం కాదు. మీరు అడిగే మంచి చేశారు.
ఓకే.
ఏం లేదండి, ఒక చిన్న కర్చిప్ లాంటి క్లాత్ తీసుకోవాలి, చిన్నగా three inch by three inch white colour cloth ఒకటి తీసుకోవాలి.
White colour
కాటన్ క్లాత్ ఏదన్నా cut చేసేసుకోవాలి.
cotton cloth
అందులోపల బియ్యం వేయాలి. బియ్యం వేసి దాన్ని ఏం చేయాలంటే ఒక రూపాయి బిళ్ళను ఇది ఒకటి పెట్టేసి, రాగి బిళ్ళ పెట్టేవాళ్ళు మునుపటి కాలంలో, రాగి బిళ్ళ పెట్టి దాన్ని దారంతో చుట్టి కట్టేవాళ్ళు.
కట్టేసే బోనంలో మనం చేసుకున్నట్టు మాదిరి
బోనం వత్తులు, బోనం వత్తి అంటారు కదా, అలాంటిది బోనం వత్తి చేసి మధ్యలో పెట్టాలి. పెట్టి వెలిగించండి, అది బాగుంటుంది.
ఓకే.
ఒకవేళ ఇది కాకుండా ఇలాగే ఉంది, ఇప్పుడు చాలామంది కిచెన్లో మొత్తం మాకు వార్డ్రోబ్లు ఉన్నాయండి, మేము ఎట్లా పెట్టుకోవాలి, ఆ దీపంతో మాకేమైనా మంట అంటుతుందేమో అది ఇది కూడా కొంతమంది అంటారు.
ఎస్.
అలాంటి సందర్భంలో అదే ఆగ్నేయ మూలలో ఇలాంటిది ఉప్పు ఉంచి ఆ ఉప్పు పైన ఏం చేయండి అని అంటే ఈ పచ్చకర్పూరం ఉంటుంది కదా, పచ్చకర్పూరం ఒక చిన్న క్లాత్లో చుట్టేసి పచ్చకర్పూరం అక్కడ పెట్టేయండి. అది కూడా అగ్ని అగ్నితో సమానమే పచ్చకర్పూరం.
ఓకే.
సో అది రెగ్యులర్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, మళ్ళీ దీపాలు పెట్టడాలు జిడ్డు ఏమీ ఉండదు. అది ఒకటి ఈజియెస్ట్ వే, పచ్చకర్పూరం పెట్టేసినా సరిపోతుంది. ఇంకొకటి చాలామంది ఒక పెద్ద తప్పు చేస్తారు ఇంట్లో.
గురుగారు
చాలామంది ఈస్ట్ ఫేసింగ్ ఇళ్ళల్లో ఏం చేస్తారు అని అంటే కనుక మెట్లు కట్టుకుంటారు. ఎటువైపు అంటే ఆగ్నేయం వైపు మెట్లు వేస్తారు. సరే, ఆగ్నేయం వైపు తూర్పు ఆగ్నే అంటే ఇప్పుడు ఈస్ట్ ఎంట్రన్స్ ఉందనుకోండి, ఈస్ట్ ఎంట్రన్స్లో సౌత్ నార్త్ సౌత్ నార్త్ అన్నట్టుగా మెట్లు కడతారు. ఇది బాగానే ఉంది. కానీ మెట్లు కట్టిన తర్వాత ఈ యొక్క పిసినారితనం ఏం చేస్తారు అంటే ఆ మెట్ల కింద బాత్రూమ్ పెట్టడము, ఆగ్నేయ మూలకి లాట్రిన్ పెట్టడము చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఏ ఇంట్లో అయితే గనక మెట్ల కింద లాట్రిన్ ఉంటుందో బాత్రూమ్ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా సమస్యలు ఉత్పన్నమవుతాయి.
ఓ
అందులో డౌట్ లేదు. నేను ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, because నేను ఇప్పటికి వందల వేల మందికి వాస్తు చూశాను కాబట్టి ప్రతి ఒక్కరి ఇండ్లలో నిన్న చూశాను నేను. ఆ ఇంట్లో అనారోగ్యం ఉంటుంది, ఆ ఇంట్లో సమస్యలు ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి.
మెట్లు ఎక్కడున్నా మెట్ల కింద ఉండకూడదా గురు?
మెట్ల కింద ఉండకూడదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మెట్ల కింద ఎంటీ స్పేసే ఉండాలి తప్ప అక్కడ బాత్రూమ్ లాంటివి ఏమీ పెట్టకండి. అక్కడ పూల కుండీలు పెట్టుకోండి, కావాలంటే పూల కుండీలు పెట్టండి, లేదన్నా ఏదైనా స్టోరేజ్ అంటే ఏదైనా వస్తువులు పెట్టుకోండి, కానీ మాత్రం నీళ్లు, బాత్రూము ఇట్లాంటివి మాత్రం పనికిరావు.
స్టోరేజ్, బాత్రూమ్.
అది ఉంటే కనుక ఆ ఇంట్లో అత్తా కోడలకి కాదు, ఇంట్లో అందరికీ సమస్యనే ఉంటుంది.
ఓ
అదొకటి. ఇంకొకటి, ఈశాన్య మూలలో ఎంట్రన్స్ ఎవరికైతే ఉంటుందో తప్పకుండా ఆ ఈశాన్యము ద్వారానికి ఐదు ఫీట్ల విడ్త్ మనకి ఓపెన్ విడ్త్ అయితే ఉండాలి, డైరెక్ట్ ఎంట్రన్స్ ఉండకూడదు. ఒకవేళ డైరెక్ట్ ఎంట్రన్స్ ఉంటే ఈశాన్య మూలలో ఒక మట్టి పాత్ర కానీ లేదంటే ఇత్తడి పాత్ర కానీ అది పెట్టి, ఆ ఇత్తడి పాత్రలో మనకి వీలైతే మీరు టాటాయిస్ డైరెక్ట్ పెంచుకుంటా అంటే టాటాయిస్ పెంచుకోండి, అంటే తాబేలు పెంచుకుంటే మంచిది ఈశాన్యంలో. లేకపోయినా పర్వాలేదు, తాబేళ్ళు దొరుకుతాయి మనకి, రాగి తాబేళ్ళు మనకి ఆన్లైన్లో దొరుకుతాయి.
బొమ్మ.
ఆ రాగి తాబేలు దాంట్లో వేసి పువ్వులు వేయాలి.
ఓకే.
పువ్వులు వేసి చిన్నగా దీపాలు, చిన్న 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 ప్రమిదలు దీపాలు వదులుతారు కదా, అలా సాయంత్రం పూట దీపం పెడితే ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉంటుంది, అత్త కోడల మధ్యన గొడవలు ఉండవు.
రైట్ రైట్.
ఇదొకటి.
గురుగారు తాబేలు అని చెప్పారు కదా, అది దేనికి సంకేతం?
ప్రశాంతతకు, నిదానత్వానికి సంకేతం అది.
కూల్నెస్.
అంటే ఇంట్లో తాబేలు ఉంటే ఏం జరుగుతుంది అని అంటే అది నెగిటివ్ ఎనర్జీ రానివ్వదు మనకి. ఇంకోటి ఏంటంటే తాబేలుని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు కూడా. అది నిమిషానికి కేవలము నాలుగు బ్రీత్లు మాత్రమే తీసుకుంటుంది తాబేలు, అది లాంగ్ లైఫ్ తీసుకుంటుంది. How you better you calm your mind, your breath also will calm. నువ్వు నీ మైండ్ సెట్ని ఎంత కామ్గా చేసుకుంటే నీ బ్రీత్ కూడా అంత కామ్ అవుతుంది. సో నిమిషానికి మనిషి పదిహేను ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మాత్రమే తీయాలి. సో అలా పదిహేను ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీస్తే ఒక రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనిషి తీయాలి. అలా చేస్తే వాళ్ళ ఆయుష్ కరెక్ట్ పరిణామంలో ఉంటుంది, లేదంటే రాను రాను ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది అది. అందుకే ఈశాన్య మూలలో తాబేలు ఉంటే మంచిది. దానికి సరైన ఆహారం పెట్టాలి, దాన్ని బాగా చూసుకుంటే మంచిగా ఉంటుంది. సో ఈ విధంగా ఈశాన్యంలో ఎవరికైతే ఇంటి ద్వారం ఉంటుందో వాళ్ళు తప్పకుండా ఈశాన్యంలో ఇది పెట్టుకోండి, ఇది తాబేలుని పెట్టండి.
రైట్. సో విన్నారు కదా, అది ఇంట్లో అత్తా కోడళ్ళ మంచి అనుబంధం ఉండాలి, చక్కటి సఖ్యత ఉండాలంటే గురుగారు చెప్పినట్టుగా ఆగ్నేయం అండ్ ఈశాన్యం పర్ఫెక్ట్గా ఉండాలి. దానికి తగ్గ పరిహారాలు కూడా గురుగారు చెప్పారు. ఒకవేళ లేకపోతే సరి చూసుకోండి, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. Thank you so much గురుగారు. నమస్కారం.